భూమి అపూర్వ చేతి నుండి కెమెరాని లాక్కుని ఈ వీడియోని మా నాన్నకి చూపించి నీ అసలు రంగు నీ కుట్రలన్నీ బయటపెట్టి నిన్ను జైలుకి పంపిస్తా అని అంటూ అపూర్వని నెట్టేసి బయటికి పరిగెడుతూ ఉంటుంది భూమి. ఇక అపూర్వ కార్లో భూమికి యాక్సిడెంట్ చేయడానికి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. భూమి పరిగెడుతూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న గోరెంటాకు ఆపవే, ఏం చేస్తున్నావే, ఆ భూమిని చంపేస్తావా అని అడుగుతుండగా ఇప్పుడు భూమిని చంపడానికి కూడా నేను వెనకాడను. దాని చేతిలో ఉన్న కెమెరా మా ఆయన చేతిలో పడితే ఆ వీడియో చూస్తే నాకు అంతమనేదే దారి, నన్ను చంపేస్తాడు బావా అని అంటూ ఉంటుంది అపూర్వ. ఎన్ని హత్యలు చేస్తావే, ఆల్రెడీ శోభాచంద్రని చంపేశావు, ఆ ఎస్ఐని, ఆ తర్వాత శారదాని, ఇప్పటికే ఉరికంబం ఎక్కుతామేమో అని భయంగా ఉంది. ఇప్పుడు భూమి కూడా కలిపితే 4 హత్యలు అవుతాయే అని అంటూ ఉండగా ఈ భూమి పక్కకి పోతే ఆ మిగతా హత్యలన్నీ నేను చిటికలో సాల్వ్ చేస్తాను పిన్ని అని అంటూ ఇంకా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది అపూర్వ. ఇక అప్పుడే పరిగెడుతున్న భూమికి బైక్ పైన ఉన్న చెర్రీ కనబడతాడు. దాంతో చెర్రీ చెర్రీ నన్ను అర్జెంటుగా ఇంటికి తీసుకెళ్ళవా అని అనగానే బైక్ స్టార్ట్ చేసి ఎక్కు భూమి అని అంటూ భూమిని తీసుకొని స్పీడ్గా ఇంటికి వెళ్తూ ఉంటాడు చెర్రీ. ఇక ఫాలో అవుతూ గుద్దడానికి ట్రై చేస్తూ ఉంటుంది అపూర్వ. వాడు మన చెర్రీలాగా ఉన్నాడే అని గోరెంటాకు అంటూ ఉండగా అయితే ఏంటి, 2 హత్యలు ఒకేసారి గొడవ వదిలిపోతుంది అని అంటూ ఉండగా హత్యల లెక్క 5కి చేరుతుందే అని భయంతో వణుకుతూ ఉంటుంది గోరెంటాకు. ఇప్పుడు మనకు పారిపోవడం తప్ప వేరే గత్యంతరం లేదే అని అంటున్నా కూడా అపూర్వ కారుని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళేసరికి చెర్రీ బైక్ కనబడకుండా పోవడంతో అయ్యో ఎక్కడికి వెళ్ళారు వీళ్ళు అని అంటూ ఉండగా వాళ్ళు బైక్ పైన ఇంటికి వెళ్ళిపోయినట్టున్నారే, ఇప్పుడేం చేస్తావు అని అంటుంటుంది గోరెంటాకు. ఒక్క నిమిషం ఆలోచించి నక్షత్ర ఉంది కదా, నక్షత్ర భూమిని ఇంట్లోకి రానివ్వకుండా చేస్తా, ఆ కెమెరా కూడా లాక్కోమని చెప్తా అని అంటూ నక్షత్రకి ఫోన్ చేసి భూమి చెర్రీతో ఇంటికి వస్తుందని ఇంట్లోకి రాకుండా చేయమని, వీలైతే దాని చేతిలో ఉన్న కెమెరాని లాక్కోమని చెప్పగానే ఆ కెమెరాలో ఏముంది మమ్మీ అంటుంది నక్షత్ర. అవన్నీ నీకు తర్వాత చెప్తానే, ముందు చెప్పిన పని చేయి అనగానే అలాగే అని అంటుంది నక్షత్ర. వచ్చినట్టుంది అని అంటూ ఉంటుంది నక్షత్ర కాల్ కట్ చేస్తూ. మరోవైపు శారదాని డిశ్చార్జ్ చేయడానికి ఫార్మాలిటీస్ పూర్తి చేస్తూ ఉండగా అక్కడికి ఎస్పీ సూర్య వస్తాడు. ఇక అందరినీ చూస్తూ ఇక్కడ భూమి ఎవరు అని అనగానే నా కోడలు అంటుంది శారద. తనెక్కడా అని అడగగానే లేదిక్కడ, ఎందుకు అని శారద అడుగుతుండగా శోభాచంద్ర గారి హత్య కేసులో మేము తనని ఇన్వెస్టిగేషన్ చేయాలి అని అంటూ ఉంటాడు ఆ ఎస్పీ. అవునా అని అంటూ అందరూ సైలెంట్ అయిపోతారు. మీకు శోభాచంద్ర మర్డర్ గురించి ఎవరికేమైనా తెలుసా అని అనగానే అందరూ సైలెంట్ అయిపోతారు. ఇక అసలు శోభాచంద్ర ఎవరో తెలుసా మీకు అని అంటూ ఉండగా ఆ ఇంటితో మాకు ఏ సంబంధం లేదు అని గగన్ అనేస్తాడు. భూమి ఎవరు అని అనగానే నా కోడలు అంటుంది శారద. మళ్ళీ భూమి నా కోడలు అంటుంది. మీరు భూమికి భర్త అయితే సంబంధం లేకపోవడం ఏంటి? భూమి శరత్చంద్ర గారి కూతురు కదా అని అనగానే అవును, నేను భార్యగా అనుకోవట్లేదు అంటాడు గగన్. అంటే మీ మధ్యలో గొడవలున్నాయన్నమాట అని ఎస్పీ అనగానే అవన్నీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు అంటాడు గగన్. అన్నీ తెలుస్తాయి అని అంటూ వెళ్ళబోతూ ఒక్క నిమిషం ఆగి రత్నం ఫోటో చూపించి ఈవిడ తెలుసా మీకు అనగానే అందరూ షాక్ అవుతారు. శారద చెప్పాలా వద్దా అని సంశయిస్తూ ఉండగా గగన్ అవును తను మా ఇంటి పని మనిషి అని చెప్పేస్తాడు. అవునా, తను ఒక క్రిమినల్, చాలా కేసులున్నాయి, ఇప్పుడెక్కడుంది అని అనగానే లేదు మానేసింది అని అంటూ ఉంటాడు గగన్. ఎందుకు మానేసింది అనగానే తను పని మానేసి పెత్తనం చేస్తుందని నేనే వద్దన్నాను అంటుంది శారద. తనతో జాగ్రత్తగా ఉండండి, తనకి మీకు ఏదైనా సంబంధం ఉందని తెలిస్తే మీరు ఇక్కడ కాదు జైల్లో ఉంటారు అంటుంది ఎస్పీ. ఇక ఎస్పీ వెళ్ళిపోవడంతో గగన్ భూమిపై కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మరోవైపు ఇంట్లోకి వస్తున్న భూమిని ఆ నక్షత్ర ఆపేసి ఎవరే నువ్వు, ఇంటితో నీకు సంబంధం ఏంటి, వెళ్ళు అని నెట్టేస్తూ ఉండగా నీతో మాట్లాడడానికి నాకు సంబంధం లేదు, ఇప్పుడు నీకు రక్తం పంచిన అమ్మ ఎంత కట్కరాలో కసాయిదో నేను నిరూపిస్తా అని అంటుండగా ఏం మాట్లాడుతున్నావే, వెళ్ళు బయటికి అని అనగానే నక్షత్రాన్ని లాగి పెట్టి కొడుతుంది భూమి. దాంతో నక్షత్ర కింద పడిపోతుంది. డాడీ అని ఇద్దరు ఒకేసారి గట్టిగా అరుస్తాడు. అప్పుడు బయటికి వచ్చి భూమిని నా కన్న కూతుర్ని కొట్టడానికి నువ్వెవరు, నువ్వు నా శత్రువు ఇంటిలో నుండి వచ్చావు అంటే నాకు శత్రువే, నా కన్న కూతుర్ని నువ్వెందుకు కొట్టావు అని అంటూ ఉండగా నేను చెప్పేది విను నానా అంటుంది భూమి. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నా కన్న కూతుర్ని నువ్వెందుకు కొట్టావు అని అనగానే అది కాదు నాన్న, నువ్వు ఒక్కసారి వీడియో చూడు, నీకంతా అర్థమవుతుంది అని భూమి బ్రతిమిలాడుతూ ఉంటుంది. అప్పుడు ఆ కెమెరాని తీసుకొని ఇందులో ఏముంది అనగానే ఇప్పటికైనా సంతోషం నాన్న, నువ్వు నా మాట వింటున్నందుకు, నాకు మాట్లాడే ఛాన్స్ ఇచ్చినందుకు అని అంటూనే మా అమ్మ శోభాచంద్రని చంపింది ఎవరో ఆ వీడియోలో ఉంది, అపూర్వ పిన్ని ఎంత హంతకురాలో అందులో ఉంది, ఫ్యాక్టరీలో మా అమ్మని కట్టేసి మామయ్య చేత ఆ ఫ్యాక్టరీ ఇన్సూరెన్స్ కోసం తగలబట్టేలా చేసింది, మా అమ్మని చంపింది ఆ అపూర్వ అని అనగానే, అపూర్వ నా శోభాచంద్రని చంపింది అంటున్నావా? దేవత అనుకుంటుంది శోభాని అపూర్వ, కానీ నా అపూర్వ పైనే నిందలు వేస్తున్నావా అని అనగానే ఒక్కసారి వీడియో చూడు నానా అని భూమి బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర ఆ కెమెరాని ఆన్ చేయడానికి ట్రై చేస్తుండగా అది ఆన్ అవ్వదు. ఏముంది, ఒక బాడీని పట్టుకొచ్చి అపూర్వ హంతకురాలని నిందలు వేస్తున్నావా అని అంటూ ఉండగా, లేదు నాన్న ఈ కెమెరా పాడైపోయినట్టుంది అని అంటూ ఏడుస్తుండగా భూమి చెప్పింది నిజమే, భూమి చేతిలో సాక్ష్యం ఉంది బావగారు, ఇప్పటికైనా నమ్మండి అని అంటూ ఉంటాడు కేపీ. కోపంగా చూస్తూ ఉంటాడు శరత్ చంద్ర. అప్పుడే అపూర్వ వచ్చి, నిజం బావా, ఇన్నాళ్ళు ఆ శారదాకి దగ్గరవ్వడానికి ఈ కేపీ, వాళ్ళకి దగ్గరవ్వడానికి భూమి, రేపు శారద కూడా ఆ వీడియోని నేను చూశాను అంటూ ఇదే మాట చెప్తుంది. వీళ్ళందరూ ఒకరికొకరు కావాలి బావా, వాళ్ళందరూ ఒక్కటవ్వడానికి అందరూ వచ్చి ఈ ఇంట్లో ఉండడానికి అన్ని నాటకాలు వేస్తున్నారు. ఇక నేను ఈ ఇంట్లో ఉండలేను బావా, నేను ఈ ఇంట్లో ఉంటే భూమి ఈ ఇంటికి దగ్గర అవ్వలేదని భయపడుతున్నట్టుంది, నేను వెళ్ళిపోతాను బావా అని అంటూ రావే నక్షత్ర అని అపూర్వ అనగానే అపూర్వ చేయబట్టుకొని, నువ్వెక్కడికి వెళ్ళేది అపూర్వ, తను నా కూతురు కాదు, నా భూమి చచ్చిపోయింది అని శరత్చంద్ర అనగానే భూమి ఏడుస్తూ శరత్చంద్ర వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆ వీడియో ఎలా మాయమైంది? నిజంగానే కెమెరా పాడైపోయిందా? కెమెరాలోని వీడియోని భూమి చూస్తుందా? గగన్ కంట పడుతుందా? ఎస్పీ భూమిని ఇన్వెస్టిగేషన్ చేస్తాడా? ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.